రైతు సోదరులకు నమస్కారము. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు 18, 2025. Welcome to my channel. My channel ముఖన రమేష్ channel. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో రేట్స్ గురించి తెలుసుకుందాం. ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే సూపర్ టాప్ చూస్తే ఇప్పటివరకు అయితే 1180 ఒక మండిలో, ఒక మండిలో 1140, ఒక మండిలో వచ్చి 1250 సూపర్ టాప్ అమ్మారు. ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అమ్మారు. అన్ని మండిలో ఒకే సూపర్ టాప్ అనేది పోదు. కాయలు క్వాలిటీ బట్టి పోతాయి రేట్లు. అలాగే ఈ వర్షం వల్ల నీళ్లు తాగడం వల్ల కొద్దిగా రేట్లు కొద్దిగా ఆ కాయలు అయితే కొద్దిగా తక్కువ పోతాయి రేట్లు. అలాగే యావరేజ్ రేట్లు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150, 200, 300, 400, 500, 600, 700, 800, 9, 1000 దాకా కొద్దిగా బాగా రేట్లు పోతున్నాయి. యావరేజ్ రేట్లు క్వాలిటీ ఉంటే కొద్దిగా 1000 రూపాయల పైన అలా పోతున్నాయి. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో రేట్స్ గురించి మాట్లాడాలంటే ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 600 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ 15 కిలో బాక్స్, చిన్న బాక్స్, స్మాల్ బాక్స్. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.